Hi hello welcome back to Mahi K M vlogs. ఇది చూసారా, నాటుకోడి అండి, పుంజు. సో నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఇప్పుడు ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మనము క్లీన్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. సో అందుకని కొంచెం ఉప్పు, పసుపు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తే తొందరగా బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. సో అది బాయిల్ ఒక హాఫ్ అన్ అవర్ బాయిల్ చేసి పెట్టుకున్న తర్వాత వేరే కళాయిలో ఒక ఆయిల్ వేసి అందులో ఆనియన్స్, అదేవిధంగా కర్రీ లీవ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో టమోటాస్ అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఈ మామూలు చికెన్ అయితే తొందరగా ఉడుకుతుందండి. అదేవిధంగా పు ఈ నాటుకోడి అయితే కొంచెం కష్టం, కానీ నాటుకోడి అంటే కష్టం అంటే ఏంటంటే ఎక్కువ టైం పడుతుందంట, టైం టేకెన్ అనమాట. ఎక్కువ టైం టేకెన్ తీసుకుంటుంది. సో అదేవిధంగా బాయిల్ అవుతుంది, మంచిది అది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు బయట దొరికే ఈ కోడు చికెన్ మీద ఈ నాటుకోడి చికెన్ చాలా మంచిది. అదేవిధంగా ఇంజక్షన్లు అవి వేస్తారు కదా, సో నాటుకోళ్ళకైతే ఏం వేయరు కాబట్టి సో హెల్త్ పరంగా కూడా చాలా మంచిదన్నమాట. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టమోటాస్ అనేది యాడ్ చేసుకున్నాము. ఈ టమోటాస్ కూడా ఫ్రై అవ్వాలండి బాగా. మనకు అంతలోపల మనం మసాలా వేసుకోవాలి. సో మసాలా అంటే ఏంటంటే కొబ్బరి, ధనియాలు, అల్లం వెల్లుల్లి, పట్టా లవంగాలు ఇవన్నీ వేసుకొని బాగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఫ్రెష్గా అప్పటికప్పటికి మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి అవి వేస్తే అంత రుచి రాదనమాట. ఏదైనా ఫ్రెష్గా అప్పుడే మనం మసాలా వేసుకొని చేసామంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ నాటుకోడి పులుసు వడలో కానీ మినపొడల మినపగారెలు ఉంటాయి కదా, సో ఆ మినపగారెల్లో కానీ దోశ చికెన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దోశ చికెన్ ఎంతమంది ఫేవరెట్ కామెంట్ చేయండి. సో అదేవిధంగా మనము ప్రిపరేషన్ అనేది ఇప్పుడు చూద్దాము. సో మసాలా వేసేసారు కదా, ఇప్పుడు అది ఫ్రై అవ్వాలన్నమాట. మనకు మసాలా అనేది ఫ్రై అవ్వాలి అయిందని మనం తెలుసుకోవాలంటే ఈ ఆయిల్ అనేది మసాలా నుంచి రిలీజ్ చేసేయాలా. ఇప్పుడు మనం మిక్స్ చేస్తున్నాం కదా, ఇప్పుడైతే మనకు మిక్స్ అవుతుంది. తర్వాత ఇది కలర్ కొంచెం చేంజ్ అయ్యి ఆయిల్ అనేది మసాలా నుంచి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడైతే మనకు పర్ఫెక్ట్గా మసాలా అనేది ఫ్రై అయిందనమాట. సో మసాలా ఫ్రై అవ్వకుండా మనం కానీ చికెన్ యాడ్ చేసుకున్నామంటే పచ్చి వాసన లాగా కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదు. సో ఈ విధంగా బాగా రిలీజ్ చేసేయాలని ఆయిల్ అనమాట. అప్పుడు ఏంటంటే మనకు మసాలా అనేది బాగా ఫ్రై అయినట్టు. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము కొంచెం ఫస్ట్ మనము రెడ్ చిల్లీ యాడ్ చేస్తున్నాం కదా, సో అది సరిపోయినంత యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్టు, అదేవిధంగా chicken red chilli powder add చేసుకొని ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఈ చికెన్లో ఈ మసాలా ఫ్రై అనేది యాడ్ చేసుకుంటున్నాం అన్నమాట. సో అదేవిధంగా ఈ గిన్నెలోకైనా వేసుకోవచ్చు. అటికెలో అటికెలో నాటుకోడి కానీ చేపల పులుసు కానీ చాలా చాలా బాగుంటుంది. అది అదే కాదండి, ఆకుకూర పప్పు కానీ సరే అటికలో చేస్తే ఆ టేస్టే వేరనమాట. సో అటికెలో ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు మనం నాటుకోడి పులుసు. చూడండి, ఈ విధంగా బాగా చూ దగ్గర దగ్గర బాగా మిక్స్ చేసుకోవాలి. పలుచగా ఉంది కదా, ఇంకొక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ నాటుకోడి పులుసు దోశలోకి అనమాట. సో దోశలో కాబట్టి మనకు బాగా పులుసుగా ఉంటేనే దోశలోకి, అదేవిధంగా కోల్డ్ చేసి ఉంటుంది కదా, సో ఆ కోల్డ్ చేసినప్పుడు ఈ సూప్ కానీ వేడివేడిగా తాగామంటే మనకు కోల్డ్ కూడా అనేది కూడా తగ్గిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా నాటుకోడి పులుసు దోశ. Thanks for watching.